శివకా వాణి భగవద్గీత అనుసారంగా ధ్యాన యోగము మొదటి శ్లోకం తీసుకుని ఇక్కడ పరమాత్మ మనకి ఏం తెలియజేశారో ఈరోజు తెలుసుకుందాము. నిజమైన సన్యాసి అని అంటే ఏంటి అన్న అర్థాన్ని ఇక్కడ తెలియజేశారు. భగవంతుడు పలికెను, ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను చేయవలసిన విధులను చేసిన వారే నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలము అగ్నిహోత్ర యజ్ఞం వంటివి చేయటం ఆపేసిన వారు లేదా శారీరక క్రియలు త్యజించిన వారు కాదు. ఇక్కడ మనమందరము తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో డ్రామా అనుసారంగానే నడుస్తుంది. ఈ ప్రపంచమంతా కూడా ఒక జగన్నాటక రంగము అన్న విషయము మనందరికీ తెలిసిందే. ఈ రంగస్థలంలో ఎవరి పాత్ర వారిది. మన పాత్రను మనము చేసుకుంటూ ఎప్పుడైతే వెళ్ళిపోతూ ఉంటామో ఆ సమయంలో తప్పకుండా మనకు సక్సెస్ అన్నది లభిస్తుంది. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, చాలామంది మేము యోగ జీవితాన్ని సాధించేసాము అనుకుంటారు, సన్యాసులుగా మారిపోయాము అనుకుంటారు. అసలు యోగి అనేవాడు ఏం చేస్తాడు అన్నది ఇక్కడ పరమాత్మ చెప్తున్నారండి. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ వెళ్ళిపోతాము. అంటే మనము జీవిత ప్రయాణం చేసుకుంటున్నప్పుడు అనేక సమస్యలు, ఒత్తిడులు వస్తూ ఉంటాయి. వాటికి భయపడకుండా పరమాత్ముని యొక్క స్నేహి హస్తాన్ని అందుకుని, తండ్రి జతలో నేనున్నాను, నా జతలో తండ్రి ఉన్నారు అని అనుకుంటూ మన ప్రతి అడుగు కూడా ధర్మం వైపు వేసుకుంటూ, నేను చేస్తున్నాను, పరమాత్మ చేయిస్తున్నారు అన్న స్మృతిలో మన కర్తవ్యాన్ని నిర్వర్తించినప్పుడు వాళ్ళు మాత్రమే యోగిగా మారగలరండి, మిగిలిన వారు కాదు అని చెప్పేసి ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. ఇక్కడ సైంటిఫిక్గా కూడా మనం అర్థం చేసుకోవాల్సింది, మెడికల్గా కూడా అర్థం చేసుకోవాల్సింది, మన యొక్క ఆత్మిక స్థితి ద్వారా మన శరీర అవయవాలను నడిపించుకోవడం తెలుసుకోవాలి. పూర్వకాలంలో ఇన్ని రోగాలు కానీ ఇన్ని హాస్పిటల్స్ కానీ లేవన్న విషయాన్ని అర్థం చేసుకోండి. పూర్వకాలంలో అంతా కూడా యోగులు ఏం చేసేవారండి? ఆత్మిక శక్తితోటే మన శరీర అవయవాలను నడిపించుకుంటూ ఉండేవారు. అదేవిధంగా ఇక్కడ స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా ప్రతి ఒక్కరూ కూడా మారి వాళ్ళ యొక్క ఆత్మిక స్థితి ద్వారా పరమాత్మ యొక్క స్నేహీ హస్తాన్ని పట్టుకుని వాళ్ళ యొక్క శరీర అవయవాలను సక్రమంగా నడిపించుకోవటం చెయ్యాలి. నడిపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ మన యొక్క జీవిత విధానాన్ని ఎలా తయారు చేసుకోవాలండి? I'm okay, you are okay అన్న సతో ప్రధాన స్థితికి మన యొక్క స్థితిని తీసుకురావాలి. ఎప్పుడు అయితే నేను బాగుండాలి, నువ్వు బాగుండాలని కోరుకుంటానో ఆటోమేటిక్గా నా స్థితి ఎలా ఉంటుంది చెప్పండి? సర్వే జన సుఖినో భవంతు అన్న స్థితికి వెళ్తామండి. సర్వే జన సుఖినో భవంతు అని నేను ఎప్పుడైతే అనుకుంటానో ఆటోమేటిక్గా డ్రామా అనుసారంగా ఏది జరగాలో అదే జరుగుతుంది. ఏది నాది కాదు, అంతా పరమాత్మదే, ఈశ్వరునిదే అన్న సత్యాన్ని మనము అర్థం చేసుకుందాము. ఈరోజు
Register for and begin your search today.
మనకందరికీ అర్థమైంది కదండి,
Shaadi.com.
మనందరికీ అర్థమైంది కదా. యోగి అని వారు ఏం చేస్తారు? కర్మఫలాన్ని ఆశించకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరి కూడా ఈ రోజు నుంచి నిజమైన యోగులుగా తయారవటానికి ప్రయత్నిద్దాము. ఎవరి సాధన వారిది అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. www.spiritualselfdoctor సైట్ని ప్రతి ఒక్కరికి కూడా అందజేయండి. ప్రతి ఒక్కరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారి మీ యొక్క జీవిత పయనాన్ని చక్కగా తయారు చేసుకోండి. ఆనందంగా, సంతోషంగా పరమాత్మ ఛత్రఛాయలో తండ్రి యొక్క స్నేహి హస్తాన్ని పట్టుకుని ప్రతి ఒక్క అడుగు కూడా వేస్తూ మీ యొక్క జీవితాన్ని మీకు నచ్చిన విధంగా తయారు చేసుకోండి. ఈ యొక్క ఆడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి.